మంత్రాలయం నియోజకవర్గం కౌతాళం మండలంలోని వల్లూరు గ్రామసభకు హాజరైన మంత్రాలయం టిడిపి ఇన్చార్జ్ ఎన్.రాఘవేంద్ర రెడ్డి పంచాయతీల అభివృద్ధి కోసం స్వర్ణ గ్రామ పంచాయతీ అనే కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎన్.రాఘవేంద్ర రెడ్డి, చూడి ఉలిగయ్య, తెలుగు యువత సురేష్ నాయుడు, జనసేన ఇన్ఛార్జ్ లక్ష్మణ అడివప్పగౌడ్ వల్లూరులోని గ్రామ సభల్లో పాల్గొని ప్రజలకు చేసే అభివృద్ధి పనులకైనటువంటి ఇళ్లకు విద్యుత్ కనెక్షన్లు, కొళాయి కనెక్షన్లు, మరుగుదొడ్డి సదుపాయం, వంట గ్యాస్ కనెక్షన్లు, డ్రైనేజ్ కాలువల నిర్వహణ, వీధి దీపాలు, సిమెంట్ రోడ్లు, చెత్త కేంద్రాల నిర్వహణ, గ్రామాల్లో అంతర్గత రోడ్డు, గ్రామాల నుంచి మండల కేంద్రాలకు లింక్ రోడ్లు, ఇంకుడు గుంతల నిర్మాణం, ఉద్యానవన పంటలు, రాయితీలు, పశువుల పెంపకం, పశువుల షెడ్ల నిర్మాణానికి సహకారం. ఇలాంటి సమస్యలను మీరు అర్జీల రూపంలో అధికారులకు అందజేయండి. అధికారుల దృష్టికి మీరు తీసుకువచ్చే సమస్యలన్నీ టిడిపి ఇన్ఛార్జ్ ఎన్.రాఘవేంద్ర రెడ్డి ప్రత్యేకంగా చొరవ తీసుకుని ప్రతి ఒక్క సమస్య పరిష్కారానికి కృషి చేస్తామని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో లక్కీ గోవింద్, మాలపల్లి లక్ష్మణ, వీరేష్, రఘు, రచ్చమర్రి, హనుమంత్, శివ, వీరేష్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గ్రామంలో ఏ అభివృద్ధి జరగాలన్నా అది తెలుగుదేశం పార్టీలోనే జరిగిందే తప్ప ఈరోజు ఈ 5 సంవత్సరాలు నాశనం చేసి పెట్టినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోయి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఖచ్చితంగా గ్రామాలు బాగుపడతాయి, నియోజకవర్గం బాగుపడుతుంది. మనం కూడా అందరూ ఏ సమస్య ఉన్నా మా అధికారుల దృష్టికి కానీ మా దృష్టికి కానీ తీసుకొస్తే ఖచ్చితంగా మేము తీర్చడానికి ముందుంటాం. ఈ రోజు వరకు ఏ గ్రామంలో కూడా సీసీ రోడ్లు వేసిన దాఖలాలు లేవు. మళ్ళా ఈరోజు మన ప్రభుత్వం వచ్చింది, మన గ్రామాలు కూడా మంచి జరుగుతుంది. సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, ఇందాక అన్న మన గ్రామంలో ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం అని చెప్పి ఇప్పటికీ నాకు 10 సార్లు ఫోన్ చేసి ఉంటాడు. మొట్టమొదటిది మాకు పవర్ చాలా ప్రాబ్లం ఉంది. ఇప్పుడుండే పై అధికారులు కూడా ఇంకా వైసీపీ గవర్నమెంట్లో వచ్చి కాబట్టి అభివృద్ధి జరగాలంటే అది తెలుగుదేశం పార్టీకే సాధ్యపడుతుంది. అది కూడా మన చంద్రన్న గారికే సాధ్యమని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.